అందరికన్నా ముందు ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఆ, ఉర్దూ అకాడమీ చైర్మన్ గా నియమించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా యువ నాయకులు ఆ, మన మంత్రి గారు నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్రంలో ఆ, రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలో కూడా మీరు చూసుకుంటే కనుక ఉర్దూ భాష అభివృద్ధి కోసము, అదేవిధంగా ఉర్దూ భాషను ఎన్ని రకాలుగా అభివృద్ధి చేయాలో అభివృద్ధి చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కనుక దానికి సమాధానం ఒకే ఒక్క పేరుతో ఆగిపోతుంది. రెండో పేరు కూడాను మాకు కొసమేర కొసమేర దూరంలో కూడా మాకు కనిపించదు. ఆ పేరే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మీరు చూసుకుంటే కనుక ఇంతకు ముందు ఉన్నట్టుగా ఉమ్మడి రాష్ట్రం చూసుకుంటే కనుక మొత్తం దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మన మాను యూనివర్సిటీ అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ కానివ్వండి, అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత చూసుకుంటే కనుక గత ప్రభుత్వం అంటే ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చూసుకుంటే కనుక డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీ కోసం అని చెప్పేసి నూట నలభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎకరాల స్థలం కేటాయించి ఉర్దూ భాష అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి కృషిని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఉర్దూ భాషలో స్పెషల్ డిఎస్సి తీసుకున్నటువంటి తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరికైనా దొరుకుతుందంటే కనుక మొత్తం దేశంలో కూడాను ఆ ఘనత కూడాను కేవలం చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఉర్దూ భాష అభివృద్ధి కోసము రెండవ అధికార భాషగా అందరికన్నా ముందు ఇంట్రొడ్యూస్ చేసినటువంటి నాయకుడు కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి మనం మర్చిపోకూడదు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి లెవెన్త్ నవంబర్ ప్రోగ్రామ్ లో ఎవరైతే మీ యొక్క మాతృభాషని మర్చిపోతారో, మీ యొక్క ఏమంటారు మిమ్మల్ని మీరు మర్చిపోతారో అని చెప్పేసి మాట్లాడుతూ ఉర్దూ మాతృభాష కానివ్వండి లేకపోతే తెలుగు మాతృభాష కానివ్వండి రెండింటిని కూడా మర్చిపోకుండా దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పినటువంటి నాయకుడు నారా చంద్రబాబు. ఇవన్నీ కూడా నేను చెప్పడానికి గల కారణం ఏమిటంటే రాబోయే రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాల్లో కానివ్వండి ఉర్దూ అభివృద్ధి కోసము ఈ ప్రభుత్వం చేసేటటువంటి కృషి ఇన్షాల్లా మొత్తం దేశం కూడాను ఒక మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తుందని చెప్పేసి ఉర్దూ భాషకి ఎక్కడా కూడాను మతంతో సంబంధం లేదు. మతంతో సంబంధం లేకుండా ఇన్షాల్లా ఉర్దూ భాష అభివృద్ధి కోసం మనం ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఉర్దూ భాష అందరికన్నా అంటే తేనెలోలికే భాష తెలుగు భాష అయితే కనుక తేనె డబల్ తేనె ఒలికే భాష ఏదైనా ఉందంటే కనుక అది ఉర్దూ భాష. కాబట్టి ఆ ఉర్దూ భాషకి అభివృద్ధి కోసము అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి, అలాగే అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి మన నసీర్ అహ్మద్ అన్న గారు కానివ్వండి, లేకపోతే మన మైనార్టీ మంత్రి గారు ఉన్నటువంటి మన ఎన్ఎండి ఫారూక్ గారు కానివ్వండి, అదేవిధంగా మన గౌరవ సలహాదారులు షరీఫ్ గారు కానివ్వండి, అనేకమైనటువంటి ఇతర చైర్మన్లు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడాను అందరి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకొని ఇన్షాల్లా ఉర్దూ భాష అభివృద్ధి కోసం మేము కట్టుబడి ఉంటా ఉంటామని చెప్పేసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.